నియోజకవర్గ ప్రజలకు యావత్ తెలంగాణ ప్రజలకు కూడా నూతనంగా వెయ్యి బస్సులు రాబోతా ఉన్నాయి అన్ని డ్రిపోలకు వస్తాయి మహాలక్ష్మి పథకం వచ్చిన తర్వాత మహిళలు బస్ ప్రయాణాన్ని ఎక్కువగా వాడడం వల్ల ఆక్యుపెన్సీ రేట్ పెరిగి నూతన బస్సులు అవసరమైత ఉన్నాయి తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు నూతన బస్సులను తీసుకొని సూచన చేయడము బస్సులు రావడం జరుగుతూ ఉంది మేమందరం ఒకటే ఈరోజు కొద్దిగా మహిళలు వచ్చినప్పుడు గౌరవించాలి అదేవిధంగా పురుషులకు కూడా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితుల్లో స్కూల్ టైమింగ్స్ వాటి అన్నిటి చూసుకొని ప్రయాణికులే ఆ యొక్క కొంచెం సమన్వయం చేసుకునేటువంటి అవసరం ఉంటుంది బస్సులు ఏర్పాటు చేస్తాం ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేస్తాం బస్ స్టేషన్లు అంతా కూడా సర్వీస్ ఉంచే ప్రయత్నం చేస్తాం ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారంగా మహిళలకు ఉచితంగా వ్యవహారం అయితే బస్సు ఫ్రీ ఉందో చేస్తాను ఇప్పటికి దాదాపు ఏడు కోట్లు ఫ్రీ టికెట్స్ కూడా జరిగింది అవన్నీ కూడా ఇంకా భవిష్యత్తులో ఎటువంటి ఇబ్బందులు లేకుండా పారదర్శకంగా మహిళల సౌకర్యంగా ఉండే విధంగా తీసుకోబోతున్నా మనం చేస్తా ఉన్నాం ఇలా హుజనాబాద్ నుంచి కూడా మిగతా టిపోర్ కావచ్చు హైదరాబాద్ జెండా నగరాలకు కావచ్చు అన్ని ప్రాంతాల్లో బస్సుల యొక్క అంశానికి ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత తీయబోతోంది